ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ అన్నంత పని చేశాడు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రెండోసారి విజయం సాధించేందుకు తోడ్పడి అదే ట్రంప్తో విభేదాలతో బయటకొచ్చిన మస్క్ కొద్ది రోజులుగా చెబుతున్నట్టుగా అమెరికా పార్టీ పేరిట కొత్త రాజకీయ పార్టీని స్థాపిస్తున్నట్టు ప్రకటించారు. ఈ మేరకు ఎక్స్లో వరుసగా పోస్టులు పెట్టారు. అమెరికాలో ఇప్పుడున్న రెండు పెద్ద పార్టీలు డెమోక్రటిక్, రిపబ్లికన్ పార్టీలతో ఎలాంటి ప్రయోజనం లేదని, ప్రజలు నిజమైన రాజకీయ మార్పును కోరుకుంటున్నారని మస్క్ పేర్కొన్నారు. ఇటీవల తాను నిర్వహించిన పోల్లో మూడింట రెండొంతుల మంది కొత్త పార్టీ అవసరమని తేల్చారని చెప్పారు. మీ స్వేచ్ఛను తిరిగి మీకు అందజేసేందుకు ఈరోజు అమెరికా పార్టీ ఏర్పాటైంది. చెత్త, పనికిరాని నిర్ణయాలతో మన దేశాన్ని దివాలా తీయించే పరిస్థితి నెలకొంది. మనం ఈ ఏక పార్టీ వ్యవస్థను తుత్తునీయులు చేయబోతున్నాం అని మస్క్ పేర్కొన్నారు. అమెరికాలో నిజానికి రెండు పెద్ద రాజకీయ పార్టీలున్నా అవి ఒకే తీరులో పనిచేస్తున్నాయన్న ఉద్దేశంతో ఏకపార్టీ వ్యవస్థగా ఆయన అభివర్ణించారు. వాస్తవానికి గత అధ్యక్ష ఎన్నికలకు ముందు ట్రంప్కు మస్క్ గట్టి మద్దతుదారుగా నిలిచారు. ట్రంప్ గెలవడం కోసం ప్రచారం చేయడమే కాదు, వందల కోట్ల డాలర్లు ఖర్చు పెట్టారు. ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచాక ప్రభుత్వ వ్యయాలను తగ్గించడం కోసం ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ డోజ్కు ఎలాన్ మస్క్ చీఫ్గా కూడా వ్యవహరించారు. కానీ ట్రంప్ ప్రభుత్వం తలపెట్టిన బిగ్ బ్యూటిఫుల్ యాక్ట్ను మస్క్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ డోజ్ నుంచి బయటకొచ్చారు. ఈ క్రమంలో ట్రంప్, మస్క్ మధ్య తీవ్ర విమర్శల యుద్ధం నడిచింది. ఒక దశలో మస్క్ను దేశం నుంచి గెంటివేయడానికి సిద్ధమన్నట్టుగా కూడా ట్రంప్ మాట్లాడారు. ఈ క్రమంలోనే కొత్త రాజకీయ పార్టీ పెడతానని మస్క్ చెబుతూ వచ్చారు. తాజాగా అమెరికా పార్టీని స్థాపిస్తున్నట్టు ప్రకటించారు. అయితే పార్టీకి సంబంధించి ఎలాంటి వివరాలను మస్క్ వెల్లడించలేదు. కొత్త పార్టీ పెట్టాలంటే అమెరికా ఫెడరల్ ఎన్నికల కమిషన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇటీవలి కాలంలో ఎన్నికల కమిషన్కొచ్చిన దరఖాస్తుల్లో ఎక్కడా అమెరికా పార్టీ పేరిట దరఖాస్తు లేదని CNN వార్తా సంస్థ పేర్కొంది. ఎలాన్ మస్క్ కొత్త రాజకీయ పార్టీతో రిపబ్లికన్ పార్టీకి ట్రంప్కు దెబ్బ తగులుతుందా అన్న అంశం చర్చనీయాంశంగా మారింది. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టెక్నాలజీని ఎక్కువగా వినియోగించే యువతతో పాటు పలు వర్గాల ఓటర్లలో మస్క్కు మద్దతు ఉంది. దానికి తోడు ట్రంప్ వ్యతిరేకులు, తటస్థ ఓటర్లు మస్క్ పార్టీ వైపు చూస్తే రిపబ్లికన్ పార్టీపై ప్రభావం పడే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఇదే సమయంలో డెమోక్రటిక్ పార్టీకి సెనేట్, ప్రతినిధుల సభల్లో ప్రాతినిధ్యం తగ్గితే బలమైన ప్రతిపక్షం లేకుండా పోతుందని, ఇది ట్రంప్కు కలిసొస్తుందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అమెరికా రాజకీయ విధానం చాలా వరకు రెండు పార్టీల వ్యవస్థకే అనుకూలంగా ఉంటుంది. ఇంతకుముందు గ్రీన్ పార్టీ, లిబర్టేరియన్ పార్టీ వంటివి వచ్చినా పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. మస్క్కు ఎంత ప్రతిష్ట, సంపద ఉన్నా కొత్త పార్టీ అంత సులువు కాదని విశ్లేషకులు స్పష్టం చేస్తున్నారు. ఇక అమెరికాలో పుట్టిన వారికి మాత్రమే అధ్యక్ష పదవికి పోటీ పడే అవకాశం ఉంటుంది. మస్క్ దక్షిణాఫ్రికాలో జన్మించారు కాబట్టి తన పార్టీ ప్రజల్లో మద్దతు పొందినా కూడా మస్క్ అధ్యక్షుడయ్యే అవకాశమే లేదు. నిజానికి మస్క్ వ్యూహాలు కూడా భిన్నంగా ఉన్నాయి. గతంలో పలుమార్లు ఆయన చెప్పిన అంశాల మేరకు అమెరికా చట్టసభలైన సెనేట్, ప్రతినిధుల సభల్లో కొన్ని సీట్లను మస్క్ పార్టీ గెలుచుకుంటే చాలు, ఏవైనా బిల్లుల్ని వ్యతిరేకించేందుకు, ఆమోదించేందుకు ఆ బలం సరిపోతుందని ఆయన ఆలోచన. మస్క్ కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించడంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. మస్క్ కొత్త పార్టీ మొదలుపెట్టడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. మస్క్ రైలు శిథిలం లాంటి వాడంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మూడో పార్టీ మొదలుపెట్టడం హాస్యాస్పదంగా అనిపిస్తోంది. అమెరికా రెండు పార్టీలకు సంబంధించిన వ్యవస్థ. మూడో పార్టీ మొదలు పెట్టడం అంటే ప్రజల్ని తికమక పెట్టడమే. మూడో పార్టీ ఇక్కడ పనిచేయదు అని అన్నారు. డొనాల్డ్ ట్రంప్, ఎలన్ మస్క్ కొన్ని నెలల క్రితం వరకు బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉండేవారు. ఎన్నికల సమయంలో ట్రంప్ కోసం మస్క్ చాలా కష్టపడ్డాడు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రంప్ తన బుద్ధి చూపించారు. అన్ని వర్గాలకు, మరీ ముఖ్యంగా వలసదారుల్ని ఇబ్బంది పెట్టే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ను తెచ్చారు. ఈ బిల్లు కారణంగా మస్క్ కూడా చాలా నష్టపోవాల్సి వస్తుంది. అందుకే దాన్ని వ్యతిరేకించాడు. అడ్డుకోవాలని విశ్వ ప్రయత్నం చేశాడు. బిల్లు అమలైతే కొత్త పార్టీ మొదలు పెడతానని మస్క్ చెప్పాడు. నెల రోజుల క్రితమే అమెరికా పార్టీ పేరు ప్రకటించాడు. మస్క్ ఎంత అడ్డుపడ్డా ట్రంప్ వెనక్కు తగ్గలేదు. బిల్లును అమల్లోకి తెచ్చాడు.